సార్ ఇప్పుడు మొన్న విజయవాడకి ఆహ్, వరదొచ్చింది సార్. budameru కాలువ పొంగి పొర్లడం వల్ల గట్టిగా వ వరదొచ్చింది. అప్పుడు ని నిమ్మల రామానాయుడు గారు అక్కడే గండి పూడ్చడం జరిగింది.
మళ్ళీ గండికి కన్నం పడింది తెలుసా?
అదే దాని గురించి మాట్లాడుతున్నా సార్. ఇప్పుడు ఆ budameru కాలువ ఇప్పుడు నాకు నిన్న కాల్ వచ్చింది సార్. మా రిలేటివ్స్ మొత్తం అక్క అక్కడే ఉంటారు. సో, అక్కడ ఎక్కడ కౌలూరులో ఉంటారు. కౌలూరు నుంచి అక్కడ కొండపల్లి, budameru కాలువ అటు ఇంకా దగ్గర కొంచెం మైలవరం ఆ రోడ్‌లో ఉంటది. అక్కడ గండి సరిగ్గా పూడ్చలేదు. ఇప్పుడు అక్కడ ఇంకా అవస్థలు పడుతున్నారు. ఇప్పుడు గ- ఏదైతే పంట పొలాలు ఏదైతే బియ్యం ఏదైతే అది వేసుకో వడ్లు అవన్నీ ఉంటాయో ఇప్పుడు ఈ సంవత్సరం రాని పరిస్థితి, ఎక్కువగా ఇంకా డబ్బులు పెట్టి మళ్ళీ కొనుక్కో బయట కొనుక్కోవాలి పరిస్థితి వస్తుంది. అందుకని ఆ గండి అనేది పూడ్చారు ఓకే, తాత్కాలికంగా పూడ్చారు, సరిగ్గా పూడవలేదు అన్నట్టు. కానీ ఆ ప్రెషర్ ఏదైతే ఆ గండి సరిగ్గా పూడవలేదు కదా, ఇంపాక్ట్ ఇప్పటికీ అలాగే ఉందన్నట్టు చెప్తున్నారు. సో దీనికి ఇంకా ఇప్పటిదాకా అక్కడ ఉన్న నాయకులు కానీ ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోపోవడం అంటే రైతులే నష్టపోతున్నారు ఇప్పుడు.
దాన్ని అశ్రద్ధ అంటారండి. అశ్రద్ధకి ఎప్పుడైనా మూల్యం చెల్లించవలసి వస్తుంది.
సో అప్పుడు అప్పుడు ఉన్నారు
కేశినేని చిన్ని గారు కూడా చెప్పారు కదా, ఇంకా budameru పరిసర ప్రాంతంలో వాళ్ళ నిర్వాసితులు ఎవరికి కూడా కాంపన్సేషన్స్ రాలేదని. It's clear.
Okay.
So అక్కడ ఖచ్చితంగా ఆ గండికి కన్నాలు పడ్డాయని నేను వార్తలు చదివాను. సో దాన్ని ఇప్పుడు తక్షణమే యుద్ధ ప్రాతిపదిక మీద చర్యలు తీసుకోకపోతే, ఎందుకంటే ప్రమాదం అన్నది చెప్పిరాదు.
అవును,
చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడమే అవుతుంది.
వచ్చినా ఏం చేయలేము ఇప్పుడు. ఇప్పుడు
ఆల్రెడీ ఇక్కడ డిప్రెషన్ ఉంది వెబ్ బెంగాల్లో. అది ఇట్లీడి అట్లీడి మళ్ళీ ఎటు నుంచి అయినా ఎటు కొట్టిందంటే ఏమవుతుంది?
అవును,
ప్రికాషన్స్ చాలా ఇంపార్టెంట్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.